నేనేమిటి అంటే నేను లేదని తెలియటమే. నేను నిద్రలో నేను లేను అన్నదానికి ఒకవేళ మనకి అక్కడ మెలకు వస్తే, జ్ఞానం కలిగితే, తురియం కలిగితే నేను లేను అని తెలుస్తుంది. నేనెవరో తెలియటం అంటే సద్గురుదేవులు మనకి చెప్పారు, నేను లేని స్థితి అప్పుడు మీకు అనుభవంలోకి వస్తుంది. ఇప్పుడు నేనున్నా అంటున్నారుగా, ఉన్నావా అంటే నాకు తెలియదు, నాకైతే తెలియనప్పుడు నేను లేనట్టేగా రవి గారు, అక్కడ లేనట్టేగా. మరి అక్కడ లేకపోతే అనుభవం ఎవరికి అంటే నాకంటారు. కానీ నువ్వు నాకు నేను అంటున్నావే, ఈ భావంతో కూడి ఉన్నది కాదు, ఈ భావయుక్తమైంది కాదు, అది అభావమైంది. కానీ అది నువ్వు ఆ నేనుకి దేహం లేదు, రూపనామాలు లేవు, ఆ భావానికి అక్కడ ఆలోచనే లేదు. చిత్తుంది, చిత్తుంది కానీ ఆలోచనలు లేవు. సత్తుంది కానీ చిత్తులో ఒకటి ఉంది, అదే ఆనంద స్థితి అని.